హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మా పాప బోర్లా పడిన దగ్గర నుంచి దోగాడే వరకు ఏం చేసిందో చూపిస్తాను చూడండి. తనైతే 4th మంత్లో బోర్లా పడింది, 8th మంత్లో దోగాడిందండి. 4 మంత్స్ పట్టిందా దోగాడటానికి, ఇంత కష్టమా అని మీరు అనుకోవచ్చు. సో దాంట్లో అయితే 4 స్టేజెస్ ఉంటాయి చూడండి. ఫస్ట్ స్టేజ్ అయితే పుషింగ్ అప్ ఆన్ హ్యాండ్స్. ఇలా చేతులు నేల మీద పెట్టి బాడీని పైకి లేపటానికి ట్రై చేస్తూ ఉంటారు. మా పాప చేసినట్లుగా చూస్తూ ఉండండి. ఇక్కడ ఇదే ఫస్ట్ స్టేజ్ అండి క్రాలింగ్లో. ఇలా చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇలా ఎందుకు చేస్తారంటే వాళ్ళ అప్పర్ బాడీని స్ట్రెంథన్ చేసుకోవడానికి. ఇదైతే సెకండ్ స్టేజ్ అండి. దీన్ని కమాండో క్రాలింగ్ అంటారు, లేదంటే ప్రొపెల్లింగ్ అంటారు. ఇలా హ్యాండ్స్ లెగ్స్ ఎయిర్లో పెట్టి వాళ్ళ స్టొమక్ ఫ్లోర్ మీద పెట్టి బేస్ చేసి ఇలా ఫిషెస్ స్విమ్ చేసినట్టుగా స్విమ్ చేస్తూ ఉంటారు. దీన్ని ప్రొపెల్లింగ్ అంటారు. ఇదైతే థర్డ్ స్టేజ్ అండి, పివోట్ అండ్ రాకింగ్. చేతుల మీద కాళ్ళ మీద పైకి లేచి ముందుకి వెనక్కి ఊగుతున్నట్లుగా ఉంటారు. దీన్నే రాకింగ్ అని అంటారు. ఇదైతే థర్డ్ స్టేజ్ అండి. ఇది కూడా వాళ్ళు చేతులు కాళ్ళు మజిల్స్ని స్ట్రెంథన్ చేసుకోవడానికి, క్రాలింగ్ చేయడానికి, వాళ్ళ బాడీని సిద్ధం చేసుకోవడానికి ఇలా చేస్తూ ఉంటారు. ఈ స్టేజ్లో మనము పిల్లల దగ్గర చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలండి. ఎటు పడిపోతారో తెలీదు, ఎలా పడిపోతారో తెలీదు. సో ఇక్కడ చూడండి, మేమైతే కేర్ఫుల్గా తన హెడ్ ముందు హ్యాండ్ ప్లేస్ చేసి తన ముందుకి పడిపోకుండా, తన తలకి దెబ్బ తగలకుండా మేము చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాము. ఈ స్టేజ్లోనే పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంతకీ ఈ వీడియో ఎండింగ్లో నేను మీకు ఒక ట్విస్ట్ చెప్తాను. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇదే ఫైనల్ స్టేజ్ అండి. మీ పిల్లలు ఇలా నీస్ మీద కూర్చోగలిగారు హ్యాండ్స్ ముందుకు పెట్టుకొని అంటే వాళ్ళు ఇంకా క్రాలింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లే. సో ఇదైతే ఫోర్త్ స్టేజ్ అండి. ఇంతకీ మీ పిల్లలు ఎన్నో మంత్లో బోర్ల పడ్డారు, ఎన్నో మంత్లో దోగాడారండి? ఇదైతే ఫైనల్ స్టేజ్ ఆఫ్ క్రాలింగ్ అండి. ఇక్కడైతే పిల్లలకి కంప్లీట్గా క్రాలింగ్ వచ్చేసినట్టే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందు కొంచెం బొమ్మలు పెట్టి మనం ఎదురుగా కూర్చొని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ రమ్మని పిలుస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ముందుకు రావడానికి వీలుంటుందండి. మా పాపకైతే 8th month వచ్చేసరికి కానీ దోగాటం కంప్లీట్గా రాలేదండి. సో ఇదేనండి నేను చెప్పిన ట్విస్ట్. మా పాప చూడండి, దోగాడమంటే కూర్చుంది. దోగాడటం కంటే ముందే మా పాప కూర్చోవడం అయితే నేర్చేసుకుంది. మీ పిల్లలు ముందు దోగాడారా, కూర్చున్నారా అండి? మా పాప అయితే ఫస్ట్ కూర్చొని తర్వాత దోగాడటం అయితే నేర్చుకుందండి. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ ఎలా దోగాడుతుందో చూడండి. తనకి క్రాలింగ్ వచ్చిన తర్వాత ఇల్లంతా తిరిగేసేదండి. నేను ఎటు వెళ్తే అటు వచ్చేది, పని చేసుకుంటూ ఉంటే నా వెనక తిరుగుతూ ఉండేదండి. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం stay tune to my channel. Thank you for watching.
Bye bye.